రైట్, నమస్తే. తెలంగాణ వచ్చినాక మా బతుకులు మారుతాయంటే మొదట మోసం చేసింది kcr అయితే, రెండో మోసగాడు revanthreddy ఫోర్ ట్వంటీ అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి, రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి టీం బీజేవైఎం టీం. ఒకానొక సందర్భంలో పోలీసులకు భయపడకుండా కేసులు పెట్టుకొని జైలుకు పోయి విద్యార్థుల పక్షాన ఎన్నోసార్లు జైలుకు పోయినటువంటి చరిత్ర బీజేవైఎంకుంది. సో ఇప్పుడు ఈ నిరుద్యోగ ఇష్యూను కూడా మొత్తం వారు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నారు. ఆ నిన్ననే కూడా చాలా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు బీజేవైఎం టీం కొంత టీం మనతో పాటు ఉన్నది. ఇవాళ ఇక్కడ గాంధీ హాస్పిటల్కి వచ్చినటువంటి మోతీలాల్ని పరామర్శించడానికి వచ్చారు. గత కొద్ది రోజుల నుంచి కూడా మోతీలాల్కు బాసటగా ఉంటున్నటువంటి టీం ఇక్కడ మనతో పాటు ఉన్నది. ఒకసారి ఏం జరగబోతుంది, ఏ కార్యాచరణ ఉండబోతుందో మనం అడిగి తెలుసుకుందాం. వీరంతా కూడా సహచార ఉద్యమకారులు. సో అంతా మాతో పాటు ఉద్యమకారులు కాబట్టి కొంత డిఫరెంట్గా ఉండొచ్చు. రైట్ అన్న, నమస్తే.
నమస్తే అన్న సురేష్ అన్న.
ఎట్లున్నవి?
నేను మంచిగా ఉన్నా అన్న, నీకు తెలియదు ఏమో ఇక నువ్వు కూడా.
ఏంది ఈ మధ్యన పెద్ద ఎత్తున మిలిటెంట్ ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నారు, ఎందుకోసమే?
అంటే ఆనాడు పదేళ్ళు ఉద్యమం చేసినాం kcrకి వ్యతిరేకంగా, ఇదే ఉద్యోగాల కోసం, నియామకాలు చక్కగా లేవని, paper లీకేజీలు చేసినామని చెప్పేసి, job calendar release చేయాలని చెప్పేసి ఉద్యమం చేసినాం.
Okay, right, okay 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 right,
చేసిన దాని తర్వాత ఏదో అరకొర నోటిఫికేషన్ ఇచ్చి దాంట్లో పేపర్ లీకేజీలు స్కాములు చేసినాం, దాంట్లో మనమే జైలుకు పోయినాం, నువ్వు కూడా ఉద్యోగానికి.
అవును,
అయితే ఆ తర్వాత అప్పుడు చేసుకొని ఎలక్షన్ టైంలో అంతా పొగబెట్టి పోయిండు.
ఓకే,
అరే వీడు దొంగ లంగా లఫంగా అని చెప్పేసి మనం ఊరూర కాలుకు బల్పం కట్టుకొని తిరిగితిమి.
అవును
తిరిగి ఆనాడు ప్రభుత్వాన్ని ఓడగొట్టినాం.
అవును,
ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళ నుంచి వచ్చింది ఎవరు? revanthreddy. దాన్ని క్యాచ్ క్యాచ్ చేసుకొని ఏదైతే కాటికాడి నక్కల కావాలుండి ఆయనతో ఆ ఉద్యమాన్ని క్యాచ్ చేసుకొని ఫేక్ హామీలు ఇచ్చిండు.
okay
ఉన్న రాహుల్ గాంధీని పట్టుకొస్తాడు, డ్రామా ఆర్టిస్ట్ ప్రియాంక గాంధీని పట్టుకొస్తాడు, ఆ చిక్కడపల్లి లైబ్రరీకి, సెంట్రల్ లైబ్రరీకి ఉస్మానియా పట్టుకుపోయి ఏం చేస్తాడంటే నిరుద్యోగులకు యువ న్యాయం అని చెప్పేసి ఒకటి పట్టుకొస్తా, యువ వికాస్ అని చెప్పేసి అన్నాడు.
okay okay ఓకే
కన్నతల్లికి బువ్వ పెట్టినట, పిన్నతల్లికి బంగారు గాజులు పెట్టినట్టున్నది కథ. వీళ్ళకు రెండు లక్షల ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పినావు, ఏడిచ్చినావు నువ్వు?
okay okay
ఉద్యోగ భరోసా అని చెప్పినావు, ఎక్కడిచ్చినావు? నిరుద్యోగునికి ఐదు నాలుగు వేల ఐదు వందల రూపాయలు నేను పెన్షన్ ఇస్తా, నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినావు.
okay okay.
దానిపై మాటే ఉత్తరే. పైగా నేను group one, group two, group three పోస్టులతో పాటు మెగా డిఎస్సీ ఇస్తా అని చెప్పేసి సన్నాసి అన్న.
అంటే ఒకటి ఒకటి మహేష్ అన్న, ఇప్పుడు revanthreddy గారు అంటే కాంగ్రెస్ తరపున వచ్చిన మాట ఏంటంటే, ఏనాడు ఏయకపాయి కానీ వేస్తున్నటువంటి మమ్ముల టార్గెట్ ఎందుకు చేస్తున్నారు? ఇవాళ బీఆర్ఎస్ నేతలు నిరుద్యోగుల దగ్గరికి ఎందుకు వస్తున్నారు? మీరు వాళ్ళు కొల్లుటై మా మీద ప్ర దుష్ప్రచారం చేస్తున్నారు అంటున్నారు. రేపు హరీష్ రావు కూడా దీనికి గాంధీ హాస్పిటల్కి వచ్చి మోతీలాల్ గారిని పరామర్శించడానికి వస్తున్నారట. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అన్న టీఆర్ఎస్ అనేటిది లంగా పార్టీ, నాలుకేనా తాటిమాట అర్థం కాదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రబలికారంలో చచ్చిపోయింది అన్న, సూసైడ్ చేసుకున్నా అన్న అశోక్ నగర్లో.
అవును.
మనం అంతా ఉన్నాం, ఈరోజు మైక్ పట్టుకున్నా నువ్వు ఉన్నావు, ఉద్యమం చేసిన మేము ఉన్నాం, ఈరోజు ఎగ్జామ్ రాసిన పిల్లలంతా ఉన్నారు అదే అశోక్ నగర్లో. ఆ రోజు ఏమంటున్నా స్టేట్మెంటు, ప్రేమ వ్యవహారం, ఆ అమ్మాయి ఎగ్జామ్ అప్లై చేయలేదు, ఒక పరీక్ష కూడా రాయలేదు, మీరు ఎట్లా ఆమెను అభ్యర్థి అంటారు. అరే సన్నాసి, మరి నిన్నెట్లా గుర్తొచ్చింది? నిన్న పిలుచుకున్నావు కదా, పిలుచుకొని విద్యార్థుల మీద కళ్ళబొల్లి ప్రేమలు చూపిస్తూ ఒగలవాడిలాగా మాట్లాడుతూ మీకు నిరుద్యోగులకు అండగా ఉంటాం, మిమ్మల్ని కడుపులో పెట్టుకుంటాం, కండ్లలో పెట్టుకుంటాం, దొంగ మాటలు మాట్లాడుతుండే ఎవరు? ktr. ఈ రోజు ఇక్కడ విద్యార్థి చనిపోయే స్థితిలో ఉంటే, అపస్మారక స్థితిలో ఉంటే ఇక్కడికి వచ్చి ఏమంటా అంటాడు ఈ హరీష్ రావు? హరీష్ రావు నువ్వు రాని, నువ్వు విద్యార్థి నిరుద్యోగులు చెప్పులు పట్టుకొని వెయిట్ చేస్తున్నారు నీకోసం. నువ్వు చేసిన లంగ కథలకు దొంగ కథలకు కూడా విద్యార్థులు ఆ రోజు బలైనరు. ఈరోజు ప్రభుత్వ నిరుద్యోగులంతా, నేనేమంటున్నా, నిరుద్యోగులంతా వాళ్ళ ఉద్యోగాలు వీకిన తర్వాత, నిరుద్యోగులంతా కలిసి టీఆర్ఎస్ పార్టీ నాయకుల ఉద్యోగాలు వీకిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నిరుద్యోగులు గుర్తొస్తున్నారు.
అంటే రేపు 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 గాంధీ హాస్పిటల్కి
ఆనాడు ఉద్యోగం మీ ఉద్యోగాలు వీకినాం మేమే.
అంటే రేపు రేపు గాంధీ హాస్పిటల్కి హరీష్ రావు వస్తే మీరు ఏం చేయబోతున్నారు?
ఖబర్దార్ హరీష్ రావు, నీకు స్టేట్ వార్నింగ్ ఇస్తా ఉన్నాం. విద్యార్థి నిరుద్యోగులు మోసం చేసి నువ్వే, నువ్వు రేపు ఈడికి వస్తే నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. నిరుద్యోగులు మీ పైన చెప్పులు ఇసురుతారా, నిరుద్యోగులు మీ పైన ఇంకు ఇసురుతారా, నిరుద్యోగులు మీ పైన నిరసన తెలుపుతారా, దాన్ని నువ్వే బాధ్యత వహించాలి. నిరుద్యోగ లోకానికి విద్యార్థి లోకానికి క్షమాపణ చెప్పి అయ్యా మీ కాళ్ళు పట్టుకుని మా తప్పైంది బాంచరని చెప్పేసి రామరు. అట్లయితే చూడు,
అంటే క్ష క్షమ ఒకవేళ ఒకవేళ నిరుద్యోగులు క్షమిస్తే రానివచ్చు అంటావా బీఆర్ఎస్ని?
నిరుద్యోగులు ఇప్పుడు చెప్తున్నారు కదా అన్న, నిరుద్యోగులు ఏ ఒక్క విద్యార్థి క్షమించడానికి నువ్వు క్షమించరాని తప్పు చేసిరు అంటారు తెలుసు కదా. ఆ ఒక క్షమించరాని తప్పు పదేళ్ళు అరిగోస పెట్టిండు ఈయన. ఈ పదేళ్ల కారణంగా అనేక మంది నిరుద్యోగులు చనిపోయారు. రామ్ నాయక్ చనిపోయాడు కావచ్చు, రవి నాయక్ చనిపోయాడు, ఉస్మాన్ సునీల్ నాయక్ చనిపోయారు.
సునీల్ నాయక్.
వీళ్ళందరికీ కారణం ఎవరు? ప్రవళిక చనిపోయింది. వీళ్ళందరి సావులకు కారణం వీళ్ళే. వీళ్ళు చేసిన హత్యలవి, వీళ్ళని జైల్లో వేయాలి అసలు.
ఓకే.
వీళ్ళకి వచ్చి మేము మద్దతు తెలుపుతామని చెప్తున్నారు. ఈరోజు మాకు ఉద్యోగాలు రాలేదు, వాడు మోసం చేసినట్టు నువ్వు వస్తా నీ ఇవి కాదు. ఈ ముచ్చటాన్ని బంద్ చేయండి. వీడిని ఎట్లా పెట్టినావో వీడిని వీడిని కూడా బొంద పెడతాం, నిన్ను ఎట్లా బొంద పెట్టినామో వీడిని బొంద పెడతాము. ఈయనతో వీణ లాగులో కూడా తొండలు ఎక్కిస్తాం. ఏం వీళ్ళ ఉద్యోగాలు పీకి పడేస్తాం.
ఓకే.
మీరేం అదే రేవద్దు, మాకు దమ్ము ఉంది మాకు.
రైట్ రైట్. నిరుద్యోగుల పక్షాన మీరు ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా?
అన్న నిరుద్యోగుల పక్షాన మొన్ననే ముట్టడి చేసినాం, రాష్ట్రం మొత్తం అట్టుడుకుతుంది. మా రాష్ట్ర అధ్యక్షుడు యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఇంతకుముందే ప్రకటన చేయడం జరిగింది. సోమవారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎంఆర్ఓ కేంద్రాల ఆధారంగా తహసీల్దార్ కార్యాలయాల ధర్నా, తహసీల్దార్ కార్యాలయ ముట్టడి.
ఓకే.
ఐదు తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లు కలెక్టరేట్ల ముట్టడి, ఆ తర్వాత revanthreddy ఇల్లు ముట్టడి, మంత్రులు ఎమ్మెల్యేలు ముట్టడి కార్యక్రమానికి ఇప్పుడే మేము రాష్ట్ర కార్యవర్గం తీర్మానం చేయడం జరిగిందన్న.
ఓకే, చెప్పండి మేడం, మీరు మీరు నిరుద్యోగుల పక్షాన ఏ రకంగా ప్లాన్ చేయబోతున్నారు?
जी
ఇది ఒకసారి అప్పుడు revanthreddy గారు అండ్ రాహుల్ గాంధీని స్టేట్మెంట్ తీసుకొచ్చి మెగా డిఎస్సి వేస్తానని చెప్పారు అండ్ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇప్పించారు కదా, ఇప్పుడు మోసం చేయడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
जी एक्चुअली जी एक्चुअली देखिए, हर जगह पे क्या कर रहे हैं कि कांग्रेस गवर्नमेंट कहीं पे भी नहीं आ रहा है। कर्नाटक में जाके पूरा फ्री बीस अनाउंस करके उधर गवर्नमेंट ले लिया, वही सेम कॉपी कट इधर कर दिया कि तेलंगाना में आके फ्री बीस में देंगे, दो लाख जॉब रिक्रूटमेंट कर देंगे, ये कर देंगे, वो डीएससी मेगा ये रिक्रूटमेंट कर देंगे, ये वो बोल दे बोल के पूरा अभी गवर्नमेंट में आ गए।
ఓకే. యా.
अभी रेवंत अन्ना कहाँ गए? इलेक्शन टाइम में आते हैं, हल्ला हल्ला मचाते हैं, बिग बिग बड़ा बड़ा रैलीज करते हैं। अभी कहाँ गए? उनकी मिनिस्ट्री कहाँ गई? इतने लोग जो मिनिस्टर है वो कहाँ गए? हम रोज इधर आ रहे हैं, वो कहाँ गए? अभी आना था ना। वो जो मोतीलाल नायक है, जो हमारे कम्युनिटी के हैं, उनसे पर्सनली मैं हमारी भाषा में जो बात करी तब बोल रहा है कि सिक्स दिन छः दिन हो गया मैं कुछ खाया नहीं, मैं जीवन मेरा जो जीवन है मैं देने के लिए तैयार हूँ, ले, लेकिन मैं जो भी ये उपवास सत्याग्रह है मैं नहीं रोकूंगा करके बोल रहा है। अगर उसको कुछ हो गया तो क्या करेंगे वो? अभी इतना।
मैं यही आग्रह करना चाहती हूँ कि रेवंत revanthreddy कहाँ पे भी हो, मिनिस्ट्री उनके एजुकेशन मिनिस्टर हो, कोई हो, वो आके पहले मो- मोतीलाल नायक को मिलके उनको सोल्यूशन दे के पहले उसका वो उपवास सत्याग्रह है उनको रोकने के लिए मैं विनती कर रही हूँ, क्योंकि वो उसका सिचुएशन ऐसा है कि वो ऑलरेडी अनकॉन्शियस है, वो लोगों को आइडेंटिफाई भी नहीं कर रहा है। उसको कुछ हो गया तो ये क्या करते हैं, कुछ नहीं करते ना। पहले उनको ही मैं यहाँ आने के लिए आग्रह करूँगी जी। धन्यवाद।
అన్న మీరు చెప్పండి, ఇప్పుడు ఒక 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 విధానం ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఆ, స- నీటు సంబంధించినటువంటి లీకేజ్ చేసిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. అక్కడ ఇల్లు- ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూని వదిలిపెట్టి వాళ్ళు ప్రధానంగా దాన్ని ఆ బీ bjp నేతలు ఇల్లు ముట్టడానికి చేయాలని చూస్తున్నారు. మీరు ఇక్కడ ఈ నిరుద్యోగుల పక్షాన మీరు ఉన్నారంటారు. అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు?
మీరు అన్నారు విద్యార్థి సంఘాలు కారాలు, కాంగ్రెస్ పార్టీగా చెంచాగాలు. అలీబాబా చార్సో సినిమా ఉందిగా రాజేంద్ర ప్రసాద్, ఆ సినిమాకి సంబంధించిన దొంగలు వీళ్ళు.
ఓకే.
పదేళ్ళేమో ఒక రండగాడు ముఖ్యమంత్రి ఉండి తెలంగాణ విద్యార్థులని నిరుద్యోగులను మోసం చేసిండు.
ఓకే.
ఇప్పుడేమో తెలంగాణ దేడ్ ఫుటి రవంత revanthreddy వాళ్ళకి ఇస్తా అని జాబులు, వాళ్ళకి ఇస్తా అని పెంచుతా అన్న జాబులని, వాళ్ళకి నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పి యూత్ డిక్లరేషన్ చెప్పి యాభై ఏడేళ్ళైనా ఇంకా యూత్ యూత్ అని చెప్పి మోస్తున్న రాహుల్ గాంధీని తీసుకొచ్చి బడబాజ్ మాటలు చెప్పించిన బటబాజ్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు వాళ్ళ చెంచాగాళ్ళు వాళ్ళకు ఉన్న మధ్య వాళ్ళకి పైన పడుతున్న దాన్ని తప్పించడానికి ఇది చేస్తారు.
ఓకే. ఇంకో విషయం ఏంటంటే అన్న, గతంలో పోలీసులు అంతో ఎంతో ఫ్రెండ్లీగా ఉండే, revanthreddy వచ్చిన కాంచి ఉద్యమకారుల మీద దాడులు చేసే విధంగా ఏదో కేసులు పెట్టే విధంగా జరుగుతుందని ప్రచారం నిజమేనది?
వాస్తవానికి నిజమే. దానికి బెస్ట్ బాధితుడు నేను, మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు మహేష్ గారు మరియు అనితారెడ్డి గారు.
ఓకే.
మీరే చూసిర్రు, లేపు లేపు కొట్టిర్రు అన్న మమ్మల్ని. మీరు అందరినీ గారు, వీళ్ళు కాంగ్రెస్ ఖాళీ bjp పార్టీ, మరీ ముఖ్యంగా భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలు నాయకులను టార్గెట్ చేస్తారు. ఎందుకంటే మా రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ గారి నేతృత్వంలో నిరుద్యోగుల సమస్యల గురించి కానీ ఉద్యోగ వృత్తుల గురించి కానీ పోరాటం చేస్తుంది మొదటి నుంచి బీజేఎం. ఈ బీజేఎం కట్టడి చేయకపోతే ఎక్కడ భారతీయ జనతా పార్టీ ప్రజల మధ్య దూసుకుపోతారు, ఎక్కడ నిరుద్యోగులు వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళకి మద్దతు వాళ్ళకి ప- పక్క కాంగ్రెస్ పార్టీని వడగొడితే వాళ్ళని లేపుతారని చెప్పి ఒక భయంతో మమ్మల్ని టార్గెట్ చేసుకుంటూ ఇక మా కుల్లా చెప్తున్నాం, మీ ద్వారా మీడియా ముఖం ద్వారా నిరుద్యోగులకి మేము చెప్తున్నాం, మీరు అధైర్యపడకండి.
ఓకే. మరి ఎట్లా ఎట్లా ఫేస్ చేయబోతున్నారు మీరు?
మమ్మల్ని కొట్టినా మమ్మల్ని ఇంకా దాడులు చేసి కేసులు బుక్ చేసినా మేము ఇంకా కోము. మీకు న్యాయం జరిగేదాకా కాంగ్రెస్ పార్టీ మెడలోంచి మా రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ గారి నేతృత్వంలో మేము బాగా చెప్తా మీ పక్షాన నిలబడతాం. నిన్ననే అశోక్ నగర్లో అన్న మేము ఎడికిపోయినాం, ఏడైతే రాహుల్ గాంధీ ఆడ ఒక టేబుల్ నిరుద్యోగులు టేబుల్ చూపించారు అన్న, ఈడనే కూర్చొని డిఎస్సి వన్ ప్రకటిస్తాం, గ్రూప్ టూ గ్రూప్ త్రీ జాబులు అనేది ఎక్స్టెండ్ చేసి మీకు రిలీజ్ చేస్తామని చెప్పారు. ఈడనే మోసం చేసిందని చెప్పి మేము ఆడ పోయి ఆ నిరుద్యోగుల మాట వింటే పోలీసు వాళ్ళు అన్యాయంగా మమ్మల్ని దుర్భాషలు ఆడుకుంటూ నిరుద్యోగులపై లాఠీ చార్జ్ చేస్తామని చెప్పి మమ్మల్ని అడ్డుకుంటే మేము కొట్లాడితే మా పైన అక్రమంగా కేసులు బుక్ చేసాం.
ఓకే, రేపు రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి కార్యాచరణ ప్రి-
మా ఇవాళే రాష్ట్ర మా మహేందర్ గారి నేతృత్వంలో రాష్ట్ర కమిటీ కార్యవర్గం కూర్చుంది. ఎంఆర్ఓ ముట్టడీలు, మన కలెక్టరేట్ ముట్టడీలు, మరీ ముఖ్యంగా revanthreddy.
హ్మ్. హ్మ్.
revanthreddy అప్పుడు పెద్ద పెద్ద పీకుడు మాటలు మాట్లాడిండు కదా, ఆ పీకుడు ముఖ్యమంత్రి revanthreddy ఇంటిని భారీ ఎత్తున నిరుద్యోగులతో కలిసి యువమోర్చా ముట్టడిస్తారు.
హ్మ్. హ్మ్. రైట్.
అలాగే ఈ మంత్రులు, ఈ చార్లీ బాబా చార్సో చారు మంత్రులు ఆరు డజన్ దొంగలు ఉన్నారు కదా, వాళ్ళ ఇల్లు ముట్టడిస్తారు.
రైట్. అంటే మేడం, ఆహ్, మొన్న మీరు గాయపడ్డారు. ఏం జరిగింది ఆ రోజు? మీరు నిరుద్యోగుల పక్షాన ఫైట్ చేస్తుంటే పోలీసులు ఏదో దాడి చేశారన్నారు. ఏం జరిగింది ఆ రోజు?
మేము గ్రూప్ గ్రూప్ వన్ అనేది వన్ టు హండ్రెడ్ నిష్పత్తిలో వేయాలన్నాము.
హ్మ్.
Group two, group three notification పెంచాలని, మెగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని నిరసన తెలుపుతున్నాం.
ఓకే. ఓకే.
టీఎస్పీఎస్సీ దగ్గరికి వెళ్తున్న క్రమంలో
ఓకే.
పోలీస్ వాళ్ళు మాకంటే ఎక్కువ మంది ముందే ఉండి మమ్మల్ని అందరిని ఎక్కడికక్కడ, అసలు మేము నిరసన తెలపకుండానే జస్ట్ మేము ఇట్లా రోడ్డు క్రాస్ చేసి ఇట్లా వెళ్తున్న క్రమంలో ఎక్కడికక్కడనే ఎవరిని ఎక్కడికక్కడ అందరినీ రౌండప్ చేసి దారుణంగా, అసలు ఎలా అంటే ఒక్కొక్కరిని వెనకకి చేతులు కాళ్ళు మనిషి పెట్టేసి తీసుకొని వెళ్ళిపోయారు.
హ్మ్.
అసలు అట్లీస్ట్ మా వాయిస్ని వినిపించే క్రా క్షణ టైం కూడా వాళ్ళు ఇవ్వలేదు. అందులో భాగంగానే నేను అక్కడ కూర్చొని నిరసన తెలుపుతున్న క్రమంలో ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చి నా చైన్ మొత్తం వన్ సైడ్ లాక్కెళ్ళిపోయారు. మొత్తం నేను వాళ్ళకి హ్యాండ్ ఓవర్ అయిపోయాను. వాళ్ళు నన్ను మొత్తం పైకి లేపుతున్న క్రమంలో వాళ్ళకి బ్యాలెన్స్ కాక ఒక five to six times road మీద పడేశారనమాట. ఆ క్రమంలో నాకు ఇక్కడ బ్యాక్ బ్యాక్ను మొత్తం షోల్డర్కి ఇక్కడ తలకి గాయాలైనాయి. నాకు గాజులు గుచ్చుకొని ఇట్లా బ్లడ్ వెళ్తున్నా కూడా మీరు ఆపండి, నేను వస్తాను, నేను మీకు సపోర్ట్ చేస్తాను, నేను వస్తాను ఉండండి అని అన్నా కూడా లేదు మీరు తీసుకెళ్ళి లోపల పడేసేయండి ఫస్ట్ అని అంత ర్యాష్గా తీసుకెళ్ళిపోయారనమాట.
సో
ఒక్కసారి కూడా ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ నన్ను దారుణంగా ఈడ్చుకుంటూ వెళ్ళిపోయారు జుట్టు పట్టుకొని.
సో ఇంత జరిగినా కూడా మళ్ళీ ఈరోజు ధర్నా చేయడానికి వచ్చారు, నిరుద్యోగుల పక్షాన ఉన్నారు. మరి మీకు ఇబ్బంది అనిపించట్లేదు హెల్త్ పరంగా?
ఒక్క ఉద్యమంతో ఆగిపోయే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. ఎన్నో ఉద్యమాలకు ఊపిరి పోసిన భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
అందులో యువమోర్చా అనేది కూడా నిరుద్యోగుల పక్షాన ఎప్పుడు అండగా ఉంటుంది. నా ఒక్కదానికో నా వెనకాల వాళ్ళకో ఏదో అయిందని అక్కడే ఆగిపోలేదు. నాకు ఇంత అయినా కూడా నేను కోలుకొని ఇప్పుడు ఈరోజు వచ్చాను ఇక్కడికి. మోతిలాల్ అన్నగారు ఇక్కడ హాస్పిటల్లో ఉన్నారు. తను పరామర్శించి పరామర్శించి తనతో పాటు తనకు సపోర్టెడ్గా ఉండాలని టీం అంతా వచ్చాము.
Right. Thank you.